Telangana ప్రభుత్వం హైదరాబాద్ నగర విస్తరణపై ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఫోర్త్ సిటీ పేరుతో ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి సిద్ధమైంది. హైదరాబాద్ సౌత్ పార్టులో ముప్పై వేల ఎకరాల్లో కొత్త నగరాన్ని అభివృద్ధి చేయనున్నారు. తాజాగా ఫ్యూచర్ సిటీ కోసం ప్రత్యేకంగా future city development authority F C D A పేరిట కొత్త సంస్థను రేవంత్ సర్కార్ ఏర్పాటు చేసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏడు మండలాల పరిధిలోని యాభై ఆరు రెవెన్యూ గ్రామాలతో ఎఫ్సిడిఏ పరిధిని డిసైడ్ చేశారు. ఈ అథారిటీలో సీఎం చైర్మన్ గా మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్, పరిశ్రమలు, IT వాణిజ్య శాఖ మంత్రులు వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తారు. C S financial department principal secretary, పరిశ్రమలు IT శాఖ special chief secretary, municipal department secretary, పర్యావరణ అటవీ శాఖ చీఫ్ సెక్రటరీ, పర్యావరణ అటవీ శాఖ టీజీఐఐసి మేనేజింగ్ డైరెక్టర్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, హెచ్ఎండిఏ కమిషనర్, హైదరాబాద్ డిటిసిపి సభ్యులుగా ఉంటారు. అథారిటీ కమిషనర్ మెంబర్ సెక్రటరీగా వ్యవహరించనున్నారు. ఈ మేరకు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ బుధవారం మార్చి పన్నెండు ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్ ఓటర్ రింగ్ రోడ్ అవతల ఉన్న ప్రాంతాలను, ముఖ్యంగా శ్రీశైలం నేషనల్ హైవే, నాగార్జున సాగర్ హైవేకు మధ్య ఉన్న ప్రాంతాలను ఫ్యూచర్ సిటీ పరిధిలోకి తీసుకొచ్చారు. ఫ్యూచర్ సిటీ పరిధిలోకి వచ్చే ముప్పై ఆరు గ్రామాలు గతంలో హెచ్ఎండిఏ పరిధిలో ఉండగా తాజాగా వాటిని ఎఫ్సిడిఏకు బదిలీ చేశారు. ఎఫ్సిడిఏ పరిధిలోకి మొత్తంగా ఏడు మండలాల్లోని యాభై ఆరు రెవెన్యూ గ్రామాలను చేర్చుతూ గెజిట్ విడుదల చేశారు. ఫ్యూచర్ సిటీలోకి వచ్చే గ్రామాలు ఇవే: కందుకూరు మండలంలోని దాసర్లపల్లి, అన్నోజిగూడ, దెబ్బడగూడ, గూడూరు, గుమ్మడవల్లె, కందుకూరు, కొత్తూరు, గఫర్ నగర్, లేమూర్, ముదాపూర్, మీర్ఖాన్పేట, మహమ్మద్ నగర్, ముచ్చర్ల పంజాగూడ, ముచ్చర్ల పంజాగూడ, రాచవారి, సర్వరావుపల్లె, తిమ్మాయిపల్లె, తిమ్మాపూర్. ఇబ్రహీంపట్నం మండలంలోని కప్పపహడ్, పోచారం, రామ్రెడ్డిగూడ, తులేకాల్, తూర్కగూడ, ఎలిమినేడు, ఎర్రకుంట, తన్లకల్వ. యాచారం మండలంలోని చౌదరిపల్లి, గుండ్గల్, కొత్తపల్లి, కుర్మిద్ద, మేడిపల్లి, మల్కాజీగూడ, మొగుళ్లవంపు, నక్కర్త, నానక్ నగర్, నందివనపర్తి, నజ్దిక్ సింగారం, తక్కెళ్లపల్లి, తాటిపర్తి, తులేకుర్ద్, యాచారం, చింతపట్ల, నల్లవెల్లి. కడ్తాల్ మండలంలోని చెర్లికొండపట్టి, కల్వకుర్తి, చెర్లికొండపట్టి, పాడ్కల్, ఏక్రాజ్గూడ, కడ్తాల్, కార్కల్ పహడ్, మద్విన్. ఆమన్గల్ మండలంలోని కోనాపూర్, రామనంతల, మహేశ్వరం మండలంలోని తుమ్మబార్, మంచాల మండలంలోని ఆగపల్లి, నోముల, మల్లికార్జునగూడ. కాగా ఈ గ్రామాలకు మహర్దశ పట్టనుంది. ప్రస్తుతం పల్లెలుగా ఉన్న ఈ గ్రామాలు పట్టణాలుగా మారనున్నాయి. ఊహించని విధంగా అభివృద్ధి జరగనుంది. భూముల ధరలకు రెక్కలు రానున్నాయి. హైదరాబాద్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న యాచారం మండలం నల్లవెల్లి లాంటి గ్రామాల్లో ప్రస్తుతం ఎకరం కోటి వరకు ఉండగా ఆ ధర మరింత పెరగనుంది. కొత్తగా పరిశ్రమల ఏర్పాటుతో స్థానికులకు ఉపాధి అవకాశాలు రానున్నాయి.